తెలంగాణ రాష్ట్రంతో పాటు దేశంలో కక్షపూరిత రాజకీయాలు విపరీతంగా పెరిగిపోతున్నాయని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత ఆరోపించారు. శేరిలింగంపల్లి నియోజకవర్గం పరిధిలోని దీప్తి నగర్, అదేవిధంగా పిఏ నగర్, మియాపూర్ ప్రాంతాల్లో పర్యటించిన ఆమె ఈరోజు ఆ బస్తీలు పరిశీలించి అక్కడ సమస్యలను అయితే స్వయంగా పరిశీలించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కాంగ్రెస్ కక్షపూరిత రాజకీయాలకైతే పాల్పడుతుంది. ఎవరైతే ఓటు వేశారో ఆ ప్రాంతాల వారికే న్యాయం చేస్తుంది, మిగతా ప్రాంతాలను పట్టించుకోవడం మానేసింది. ఇక్కడ మియాపూర్ ప్రాంతంలో కావచ్చు, అలాగే దీప్తి నగర్ ప్రాంతంలో కావచ్చు, శేరిలింగంపల్లి నియోజకవర్గంలో సమస్యలు పెద్ద ఎత్తున పెరిగిపోయి ఉన్నాయని, అదేవిధంగా ఎక్కడికక్కడ స్థానికులు ఇబ్బందులు పడుతున్నప్పటికీ స్థానిక ప్రజాప్రతినిధులు ఎవరు పట్టించుకోలేదని, కక్షపూరిత రాజకీయాలకే ప్రాధాన్యత ఇస్తుంది తప్పితే, అదేవిధంగా బీజేపీ కూడా ఎవరిని అరెస్ట్ చేయించాలి, ఎవరి మీద కక్ష తీర్చుకోవాలి, వాళ్ళ మీద కేసు పెట్టాలి, వీళ్ళ మీద కేసు పెట్టాలని ఆలోచిస్తుంది తప్పితే ప్రజా ప్రయోజనాల కోసం ఫైటింగ్ చేయడం లేదని, పోరాటాలు చేయడం లేదని ఆమె ఆరోపించారు.
ఇప్పుడు బీజేపీ వాళ్ళకి ఏం పని ఉంది? వాళ్ళ మీద కేసులు పెట్టాలా, వీళ్ళ మీద కేసులు పెట్టాలి తప్పితే ఇంకో పని లేదు వాళ్ళకి. కాంగ్రెస్ వాళ్ళకి ఏం పని ఉంది? సంక్షేమ పథకాలు ఏం చేయలేరు, వచ్చి బస్తీలలో ముఖం చూపించుకునే పరిస్థితి లేదు. కాబట్టి ప్రతిపక్ష నాయకుల మీద కేసులు పెట్టాలన్న ఆలోచన చేస్తూ ఉన్నారు. అల్టిమేట్గా ప్రజలు గమనిస్తారు ఎవరి మీద ఏమవుతుంది ఏంది అన్నది. చట్టం అనేది ఒకటి ఉంది, కోర్టు న్యాయ వ్యవస్థ కూడా ఈ దేశంలో ఉంది. కాబట్టి ఎట్లా జరుగుతుంది, ఏం ప్రూఫ్ వస్తుంది అన్నది తర్వాత చూద్దాం. కానీ ఈ దేశంలో మాత్రం కక్షపూరితమైన రాజకీయాలు జరుగుతున్నాయనడానికి ఈ రాష్ట్రంలోనే అనేక ఉదాహరణలు ఉన్నాయి. నేను నంబర్ 1, ఇప్పుడు మిగతా వాళ్ళంతా నంబర్ 2, 3, 4.